Audio Jungle. Audio Jungle.
Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, గోవా ముఖ్యమంత్రి వెళ్తున్నారు. సబ్జెక్టు ఆలయాలు, ప్రపంచ ఆలయాలు. ఇందులో ఉన్నది ఆర్థికం. ఏంటి ఆర్థికం? ఒక బొంబాయి వాడికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆరోగ్య శాఖలో శానిటేషన్ కాంట్రాక్టు కావాలి. దిగజారాడు వాడు, ఫట్ వాడు అని అంటున్నా నేను ఇక్కడ. వాడు ఫడ్నవీస్ ప్రత్యేక విమానంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వెళ్తున్నాడు మధ్యాహ్నం. ఆలయాల, ప్రపంచ ఆలయాల అభివృద్ధి, దాంట్లో ఆర్థికం ఏంటి? ఏదో శానిటేషన్ వర్క్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కావాలి ఒక వెధవకి. ఫడ్నవీస్ అనేవాడి స్థాయి దిగజారిపోయింది ఇక్కడ. ముఖ్యమంత్రి స్థాయి, భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రి స్థాయి అడుగును పడిపోయింది. అడుక్కొని తినేదానికి వచ్చాడు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆహ్వానం మేరకు అక్కడికి వెళ్ళాడు. ఇక్కడ ఇష్యూ కాంట్రాక్టు, ఆర్థికం. ఖండిస్తున్నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైఖరిని. ఏంది మీరు చేస్తుండేది? ఏం చేస్తున్నారు మీరు? తప్పులు జరుగుతున్నాయి, జాగ్రత్త అని తెలియజేస్తున్నాను. రెండో విషయం, ప్రధానమంత్రి మొన్న అమెరికాకి వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడు? ఆర్థికం. ఏంది ఆర్థికం? అదానీ కేసుల్లో తప్పించేదానికి వెళ్ళాడు నా భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ఓ ఏం చేశావు? ఇందిరాగాంధీ వెళ్ళింది అమెరికాకి, ఎవరిని కలిసింది? అధ్యక్షుడినే కలిసింది. రాజీవ్ గాంధీ వెళ్ళాడు, అధ్యక్షుడినే కలిశారు. మన్మోహన్ వెళ్ళాడు, పివి వెళ్ళాడు, మరి అందరూ వెళ్ళారు. ఈ రోజు నువ్వు వెళ్ళి పనికి మాలిన వాళ్ళని కూడా ప్రధానమంత్రి కలుస్తాడా? అధ్యక్షుడు కలిసావు, సంతోషం. మరి కింద స్థాయిలో నువ్వు కలవడానికి ఆంతర్యం ఏమిటి? ఇక్కడ ఆర్థికం. అదానీ పైన ఉన్నటువంటి వెధవ కేసు తప్పించేదానికి గత సంవత్సరంగా తంటాలు పడుతున్నాడు, నాకు తెలుసు, అందరికీ తెలియదు. పంపించావు వందల మంది ప్రతినిధుల్ని, కానీ వాడు బైడెన్ వాడు ఒప్పుకోలా. వీడు ట్రంప్ వచ్చాడు, ట్రంప్ రాగానే పంపించాడు. మన భారతదేశ గౌరవం, అఖండత, ఆ ప్రతిష్ట దెబ్బతినే విధంగా ఉంది ఆ భారతదేశ ప్రధానమంత్రి అమెరికా విజిట్.
ఏందా ప్రధానమంత్రి, ఏందయా భారతీయ జనతా పార్టీ ఫడ్నవీస్, ఈరోజు తిరుపతిలో నువ్వు చేసే దేనికి వచ్చావు? ఆలయాల అభివృద్ధి, అంతర్జాతీయమా? నీ బొంద. తప్పులు చేయబాకంటారా పిచ్చోళ్ళారా అని తెలియజేస్తా. మరి కుంభమేళా ఎంతమంది చచ్చిపోయారు కుంభమేళాలో? ఎక్కడ కాల్చేశారు వాళ్ళందరినీ? వేల మంది చచ్చిపోయారు కుంభమేళాలు, వందలు కాదు. గాజియాబాద్లో కాల్చేశారు శవాల్ని కనబడకుండా, గజియాబాద్ దూరంగా పెట్టి. ఇదే కుంభమేళ? చచ్చిపోయేదానికే, చంపేసేదానికే. చచ్చిన శవాలను కూడా వాళ్ళకి ఇవ్వలేదే ఓ భారతీయ జనతా పార్టీ. ఇదే మీరు చేసేది. నిన్న ఢిల్లీ రైల్వే స్టేషను ఢిల్లీ రైల్వే స్టేషన్లో వంద మంది పైగా చనిపోయారు. దేనికి చనిపోయారు రా పిచ్చి నాయాళ్ళన్నారా? గట్టినంగా అడుగుతున్నా. ఒరే మంత్రి అశ్వన్, రాజీనామా బేటరా, ఇంటికి పోరా వెధవా. వందల మంది చచ్చిపోతారా రాజధాని నగరంలో? మరి సెంట్రల్ రైల్వే స్టేషన్లో ఏం చేస్తున్నారు మీరు? ఏం జరుగుతూ ఉంది భారతదేశంలో? భారతీయ జనతా పార్టీ ఏమి సాధించింది ఈ పదకొండు సంవత్సరాల్లో? సున్నా. ఎవరో అదాని ఆర్థిక ప్రయోజనాల కొరకు ఇక్కడెవడో బొంబాయిలో ఆర్థిక వాడు ఒక వెధవ, వాడికి ఆర్థిక ప్రయోజనాల కొరకు ఆలయాల పేరు పెట్టుకొని వస్తారా తిరుపతికి మీరు? పిచ్చి నాయాలన్నారా? మేము గమనిస్తున్నాం మిమ్మల్ని. మరి ఈ మధ్య మేము ఓడిపోయినాం. కారణం మా సిద్ధాంతాల్లో మార్పు లేదు, మా ప్రయత్నాల్లో మార్పు లేదు. మొన్న ఓడిపోవడానికి కూడా జనరల్ ఎలక్షన్లో కూడా ఒకే ఒక కారణం, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్. ఏంటి ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లు? మేమే తెచ్చాం, పొరపాటు చేసాం, తప్పులు చేయలేదు మేము. ఎలక్ట్రానిక్ ఈవీఎంల ద్వారానే భారతీయ జనతా పార్టీ గెలుస్తా ఉంది. మొన్న సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వచ్చింది ఈవీఎంల పైన. ఏం జరిగింది పిటిషన్ వచ్చిన తర్వాత? ఎవరికి తెలిసింది? తెలియదు అందరికీ. ఈవీఎం జడ్జిమెంట్ కూడా మేనేజ్ చేశారు. ఐదు వందల కోట్ల రూపాయలు సింగపూర్లో ఒక పనికి మాలిన వాడికి ఇచ్చారు. మా వాళ్ళకి తెలియదు, భారతదేశానికి తెలియదు. సుప్రీంకోర్టులో చెప్పుకుంటున్నారు ఐదు వందల కోట్లు ఇచ్చి ఈవీఎంలు జడ్జిమెంట్లు మా మేనేజ్ చేశారని. ఏమవుతా ఉంది భారతదేశంలో ప్ర ప్రజాస్వామ్యం ఎక్కడికి పోతా ఉంది? ఎందుకు ఇట్టయిపోతా ఉంది? ఏమి యథ ఈవీఎంలు, ఏంది జడ్జిమెంట్లు?
ఎందుకు జరుగుతా ఉంది భారతదేశంలో? ఈవీఎంల జడ్జిమెంట్ కూడా తీసుకున్న వెధవ ఎవరు? జడ్జిమెంట్ ఇచ్చినటువంటి వెధవ ఎవరు? ఎందుకు సింగపూర్లో ఎవరిచ్చారు? ఎందుకు తీసుకున్నారు? ఎవరికి తెలుసు? పత్రికా స్వేచ్ఛ కూడా హరించిపోతా ఉంది. ఒక్కరు రాయలేదు. బోఫర్ గన్ను పైన నేను చూశాను, వందల సంఖ్యలో రాశారు. ఏది ఈరోజు ఏం జరుగుతుంది? ఈవీఎం జడ్జిమెంట్ ఎలా వచ్చింది? ఎవరికి తెలుసు? ఈ విధంగా భారతదేశ ప్రజాస్వామ్యం నాశనం అయిపోతా ఉందని తెలియజేస్తూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏంది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రాత్రి ఏం జరిగింది? అనంత జరిగింది అనంతపూర్లో సెంట్రల్ యూనివర్సిటీలో విద్యార్థులు విద్యార్థినులు ఆడ అమ్మాయిలు చదువుకుంటున్నట్టు అమ్మాయిలు బాత్రూమ్కి పోతే ఫోటోలు తీస్తున్నారు అర్ధరాత్రి పూట నిచ్చెన వేసుకొని. ఏమవుతా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం? నేను అడుగుతున్నా, మా ఊరు అబ్బాయి చంద్రబాబు నాయుడిని నాకు యాభై సంవత్సరాలుగా తెలుసు. అనంతపూర్లో అర్ధరాత్రి అమ్మాయిలు పోతే బాత్రూమ్ పోతే ఫోటోలు తీసేది ఏందిరా బాబు? చంద్రబాబు ఎక్కడున్నావు? ఏంది నీ పరిపాలన? ఏం చేస్తున్నావయ్యా? ఎందుకయ్యా ఈరోజు తిరుపతికి వెళ్తున్నావు? ఒక ఏదో కాంట్రాక్ట్ ఇచ్చేదానికి, ఏదో కాంట్రాక్ట్ తీసుకునేదానికి ఒక మహారాష్ట్ర ముఖ్యమంత్రి రావాలనా? ఏమా ఏమవుతుంది ఆ భారతదేశం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం? వైద్య శాఖ ఎవరో చెప్పారు, నాకు ఇష్టం లేకుండా చెప్తాను, సూది లేదు దూది లేదు అంటాడు. ఏమవుతా ఉంది? కరోనా లాంటి జబ్బు వస్తా ఉంది. ఏం చేస్తుంది ఆరోగ్య శాఖ? ఏం చర్యలు తీసుకుంటా ఉంది? బడ్జెట్లో ఏం చేస్తున్నారు మీరు? మరి వెనుకబడిన ప్రాంతాలు, రెండవది రైతులు, రైతుల సమస్యలు భయంకరంగా ఉన్నాయి. ఆత్మహత్యలు చేసుకుంటున్నారు సైలెంట్ గా. ఈ మిర్చి రైతులు ఏమైపోతున్నారు ప్రక్కనే గుంటూరు జిల్లాలో? టమాటా రైతులు ఏమైపోతున్నారు రాయలసీమ జిల్లాలో? వరి రైతులకి ధాన్యానికి మరి డబ్బిస్తాన్నటువంటి ప్రభుత్వాలు ఏమైనాయి? మరి రైతులకు ఇరవై వేల రూపాయలు ఇస్తానటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎక్కడున్నాడు? ఏం చేస్తున్నాడు? ఓ ముఖ్యమంత్రి, రైతులకు మాట చెప్పి తప్పినటువంటి ఓ గొప్ప ముఖ్యమంత్రి, రైతుల సమస్యలు పరిష్కరించవయ్యా. మొన్న ఎక్కడో విజయవాడలో హోటల్కి వచ్చాం, మాట్లాడాం. మరి వెనుకబడిన జిల్లాలు కర్నూలు నుంచి ఒంగోలు దాకా పది జిల్లాల్లో అభివృద్ధి లేదు, శూన్యం.
శ్రీకాకుళం నుంచి రాజమండ్రి దాకా అభివృద్ధి శూన్యం. లక్ష కోట్లు ఖర్చు పెట్టబోతున్నాడు మా ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రి. మరి అక్కడ అరవై వేల కోట్ల రూపాయలు అక్కడ పోస్తున్నాడు కృష్ణానది తీరంలో. మరి ముప్పై వేల కోట్ల రూపాయలు అడుగుతున్నాడు పోలవరం ప్రాజెక్టుకి. ఒక పోల పోలవరం ప్రాజెక్టులో ఒక ముఖ్యమంత్రి ఆరు వేల కోట్ల రూపాయలు సంపాదించాడని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా అనుకుంటా ఉంది. ఎంక్వైరీ ఏమయ్యానంటే ఏం చేస్తున్నావు చంద్రబాబు నాయుడు, ఎందుకు భయపడుతున్నావు? నీకు ఇష్టం లేకపోతే సిబిఐ లేకపోతే ఏసీబీ ఎంక్వైరీ అయ్యి అక్కడ కాళేశ్వరం ప్రాజెక్టులో వాళ్ళు వేశారు, రేవంత్ వేశాడు, నువ్వేయి ఒక జడ్జితో ఏం జరుగుతుంది జరుగుతా ఉందో తెలుసుకున్నావు. లక్షల కోట్ల రూపాయలు ఈ విధంగా దుర్వినియోగం అవుతుంటే నోరెత్తి మాట్లాడేవాడే లేడు. ఏమైపోయింది ప్రతిపక్షం? ఈ పరిస్థితుల్లో ముఖ్యంగా ఎస్సీలు ఎస్సీలు పేరు పెట్టి అసలు చాలా మందికి తెలియదు అంటరానితనం అంటే. అంటరానితనం అంటే నేను చూశాను అరవై సంవత్సరాల క్రితం, అరవై ఐదు సంవత్సరాల క్రితం మూతికి ముంత కట్టుకునేవాళ్ళు, వెనకాల చీపురు లేకపోతే తాటాకు కట్టుకొని తిరిగేవాళ్ళు అంటరాని వాళ్ళు అని చెప్పి. ఈ రోజు దళితులు, ఆ రోజు ఎస్సీ. ఎలా పోయింది అంటరానితనం? తగ్గింది, పూర్తిగా పోయిందని నేను చెప్పటం లేదు, ఎనభై తొంభై శాతం తగ్గింది. దీనికి కారణం విజయవాడ, మచిలీపట్నం, బెజవాడ, బందరు. మరి మహాత్మా గాంధీ గారు సౌత్ ఆఫ్రికాకి వెళితే ఇక్కడ నుంచి కూటిక లేక సౌత్ ఆఫ్రికాకి వెళ్ళారు కొంతమంది అంటరాని వాళ్ళు ఆ రోజుల్లో. అక్కడ తెలుసుకున్నటువంటి గాంధీ గారు మచిలీపట్నం వచ్చి తెలుసుకొని దేశమంతా తిరిగాడు. రెండే రెండు విషయాలు మాట్లాడాడు: అంటరానితనం నిర్మూలన, దేశానికి స్వతంత్రం. ఈరోజు అంటరానితనం తగ్గింది కొంతవరకు, పూర్తిగా తగ్గిందని నేను చెప్పటం లేదు. ఎస్సీలకు రిజర్వేషన్లు ఇచ్చాం పదిహేను శాతం, కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. మరి ఏడున్నర శాతం రిజర్వేషన్లు గిరిజనులకు ఇచ్చాం, కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు సోనియా గాంధీ చచ్చిపోయినటువంటి మా మా మహారాజు అర్జున్ సింగ్ కృషి వల్ల ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు ఓబీసీలకు ఇచ్చారు. ఈరోజు ఓబీసీల స్థితిగతులేంది? నేను నిన్న పెళ్లికి ఒక పెళ్లికి వెళ్ళాను, ఏముంది అక్కడ? సున్నా. ఆర్థిక పరిస్థితులు, వెనుకబడిన వర్గాల ఆర్థిక పరిస్థితులు అధ్వానంగా ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఎస్సీల ఆర్థిక పరిస్థితి విపరీతంగా అధ్వానంగా ఉంది. మూడు పూటల్లో ఒక్క పూట భోంచేస్తున్నారు ఎస్సీలు, మౌనంగా ఉన్నారు. వర్గీకరణలో ఎన్ని సమస్యలున్నా నోటిపైన ఏలేసుకొని కూర్చొని ఉన్నారు. చంద్రబాబు నాయుడు పైన పూర్తి అసంతృప్తి బయలుదేరింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో.
మరి జగన్మోహన్ రెడ్డి ఆశలు అంతు లేకుండా ఉన్నాయి. అసలు చంద్రబాబు నాయుడు గెలిచింది ఆ సూపర్ సిక్స్ కొరకు కాదు. జనాలు జగన్మోహన్ రెడ్డి చూసి భయపడేశారు, ఆయనకు ఓట్లు భయపడేశారు. అంతేగాని ఈయన మీద ప్రేమతో మాత్రం కాదు, భయపడ్డారు. నాయన ఇంకొక ఐదు సంవత్సరాలు వస్తే మళ్ళీ నాశనం చేసేస్తాడు జగన్మోహన్ రెడ్డి అని ఓట్లు ఇటు వేశారు. సూపర్ సిక్స్లో ఉండొచ్చు ఐదు పది శాతం, కానీ కేవలం జగన్మోహన్ రెడ్డి పరిపాలన పైన భయంతో ఓట్లు వేశారు. చంద్రబాబు నాయుడు పరిస్థితి కూడా సూపర్ సిక్స్ ఈ వర్గీకరణలో సమస్యల్లో పడిపోయాడు. విపరీతమైనటువంటి అసంతృప్తి గ్రామాల్లో బయలుదేరింది. రైతుల్లో అసంతృప్తి ఉంది, మహిళల్లో అసంతృప్తి ఉంది, విద్యార్థుల్లో అసంతృప్తి ఉంది, ఎస్సీల్లో అసంతృప్తి ఉంది. మన ఓబీసీలకు ఏదో స్కాలర్షిప్ల పైన రివ్యూ పెట్టాడు. ఏం పెట్టావయ్యా నువ్వు? నేను తెచ్చిన స్కాలర్షిప్ల పైన నువ్వేందా రివ్యూ పెట్టేది? కాంగ్రెస్ పార్టీ విధానాలే మేలని చెప్పి ప్రతి ఒక్కరూ అనుకుంటున్నారు. కాకపోతే మాకున్న సమస్య కాంగ్రెసే మేలు అంటున్నారు ఆంధ్రప్రదేశ్లో కాదు భారతదేశం అంతా. కాకపోతే మాకు కొంచెం పొలిటికల్ స్ట్రాటజీస్లో మేము ఫెయిల్ అవుతున్నాం, ఇది వాస్తవం. ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నాం.
మీరు కేంద్ర మంత్రిగా చాలా కాలం చేశారు కదా, మరి ఎస్సీ ఎస్టీ కోసం వాళ్ళు ఎప్పుడు మీరు దళిత కాలనీలోకి వెళ్ళినట్టు కనపడలేదు ఎప్పుడు ఈ మధ్యకాలంలో.